మరి ఎలాంటి ఎక్సర్సైజు లేకుండా బరువు తగ్గాలి అనుకుంటే ఏమైనా టిప్ ఉందా అంటే ఎస్ అలాంటి ఒక మంచి టిప్తో ఒబేసిటీని క్షణాల్లో దూరం చేసేటువంటి ఎక్సలెంట్ టిప్తోని ప్రస్తుతం మనతో పాటు సీనియర్ ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్ చిట్టిబొట్ల మధుసూదన్ గారు ఉన్నారు తోని మాట్లాడి అసలు ఈ వెయిట్ లాస్ టిప్ ఏంటి ఏంటని తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సో సార్ వెయిట్ లాస్ అనేది అందరికీ ఎక్కువగా మేజర్గా కనిపించే ప్రాబ్లం సో ఈరోజు దానికి ఒక టిప్ చెప్పండి చిట్టికేలా తగ్గిపోవాలి చెప్తాను యాక్చువల్గా ఏంటంటే చాలా మంచి ప్రశ్నమ్మా ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వెయిట్ సమస్యతో ఎన్ని కోట్ల మంది బాధపడుతున్నారు అమ్మా వాళ్ళు రకరకాల ప్రయత్నం చేస్తున్నారు ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికైనా వెనకడట్లేదు అవును ఖచ్చితంగా కానీ

కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఎక్సర్సైజ్ చేయలేరు మా ఇప్పుడు నొప్పి మోకాడ నొప్పులు సయాటిక ఏమా ఇట్లా ఏదైనా ప్రాబ్ సర్జరీ జరిగినటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి వాకింగ్ అది ఎక్సర్సైజ్ అనేది చేయలేరు అట్లే కుటుంబ బాధితుల దృష్ట్యా ఉద్యోగ వ్యాపారాల దృష్ట్యా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు పెద్దలు ఉంటారు వాళ్ళ వాళ్ళు కూడా పాపం వెయిట్ వాళ్ళు నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి సో ఆహారంగా తర్వాత చెప్తాను మీరు టిప్ అడుగుతున్నారు టిప్లో ఏమేమి కావాలి సార్ అంటే మాక్సిమం ఇప్పుడు మనకి ఇంట్లో దొరికే వస్తువులతోని మనం ఎలాంటి ఒక డ్రింక్ కానివ్వండి లేదా ఏం తీసుకుంటే మనం వెయిట్ లాస్ తొందరగా అయితే ఓకే జస్ట్ మూడే మూడమ్మా ఓకే ఓకే షొంటి ఎంత తీసుకోవాలి షొంటి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి నెక్స్ట్ జటా మాంసమా ఇది ఎందుకంటే చాలా మందికి ఐడియా ఉండదమ్మా మనకు మార్కెట్ లో పౌడర్ మంచి క్వాలిటీ దొరుకుతుందమ్మా జటా మాంసి అది కూడా ట్వంటీ ఫైవ్ తీసుకుంటాలి నెక్స్ట్ మీకు తెలుసు కదమ్మా దాల్చిన చెక్క చెక్క ప్రతి ఇంట్లో ఉంటుంది దాల్చిన చెక్క కూడా చాలా వెయిట్ లాస్ కి చాలా ఉపయోగపడుతుంది అది ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటా సో మొత్తం ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చొప్పున సరికి టోటల్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అయిందమ్మా సో అవసరాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువ ఈక్వల్ అమ్మా ఇన్ ది సెన్స్ షొంటి జటామాంసి దాల్చిన చెక్క ఈక్వల్గా కలుపుకోవాలి ఇది కాన్సెప్ట్ సో మూడు కలిపేసేయం సో షుంఠు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నా వెయిట్ లాస్కి అదేవిధంగా ఈ జటా మాంసమా జటా మాంసం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది దీంట్లో ఉన్నటువంటి కెమికల్స్ అన్నీ కూడా ఫ్యాట్ బర్న్కి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి అమ్మా సరే ఇప్పుడు ఇది వాటర్తో తీసుకోవాలా లేదా హనీతో తీసుకోవాలా ఎట్లయినా తీసుకోవచ్చమ్మా యాక్చువల్గా ఏమంటే వాటర్ తీసుకో తీసుకుంటే అందరికి కన్వీనియంట్గా ఉంటుంది అమ్మా అమ్మా వాటర్తో చూ చూడండిమా బెస్ట్ లేదు మంచి హనీ దొరికేట్లయితే హనీతో కలిపి కూడా తీసుకోవచ్చు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి కూడా అవసరం లేదు గోరువెచ్చ నీళ్ళు ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చ నీళ్ళు తీసుకొని ఇందులో జస్ట్ వన్ గ్రామ్ అమ్మా ఆఫ్టర్ ఫుడ్ వన్ గ్రామ్ తీసుకోండి ఇంకా తగ్గించేసేయండి ఇంకా తగ్గించేసేయండి అందరూ ఇంత తీసుకుని అందరూ కలిపేసేయండి Va a పర్ఫెక్ట్ అలాగే దీన్ని డైలీ ఎన్నిసార్లు తీసుకుంటే వెయిట్ లాస్ తొందరగా అవుతుంది సార్ దీన్ని యాక్చువల్ టూ టైమ్స్ తీసుకోవాలమ్మా ఉదయం పూట ఆహారం తర్వాత టిఫిన్ కానీ మీల్స్ కానీ ఏదైనా పర్లేదు ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ రాత్రి ఆహారం తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలాగేమ్మా వాటర్లో వన్ గ్రామ్ కలిపి తీసుకోవాలి మంచి తేనె దొరికితే తగినంత తేనె కలిపి కూడా తీసుకోవచ్చు అమ్మా టూ టైమ్స్ ఇలాగ తీసుకుంటుంటే చాలా ఫాస్ట్గా వితౌట్ ఎక్సర్సైజ్ కూడా మనకు వెయిట్ లాస్ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అయితే ఎందుకు నేను గత కొన్ని వీడియోస్లో కూడా సింపుల్ ఆహారాలమ్మా ఇంతకుముందు చెప్పాను మరి వాళ్ళు ఎవరైనా కావాలంటే చూస్తే ఆహార పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అది కూడా ఫాలో అయితే మరింత మనకి ఇంట్లో ఉండే ఉండే ఐటమ్స్ ఈ మధ్యలో ఉన్న అదేంటి అదే జటా మాంసి మాత్రమే మనకి బయట ఏదైనా షాప్స్ లో మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది ఇవి రెండైతే మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి షొంటి అండ్ అలాగే దాల్చిన చెక్క ఖచ్చితంగా ఉంటుంది సో ఈ రెమెడీని మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వర్క్అవుట్ అయింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో అయితే తెలియజేయండి